పుష్ప టూ సినిమా వల్ల యూత్ అందరూ చెడిపోతున్నారు అంటూ మాట్లాడుకొచ్చారట కొరటాల శివ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మరి కొరటాల శివ దర్శకత్వంలో మూవీస్ చేస్తున్న విషయం తెలిసిందే. కొరటాల శివ మరి తను చాలా అద్భుతంగా తన యొక్క కథలు ఉంటాయి. ఇక ఆ డైరెక్టర్ కథలు వింటే చాలా సెంటిమెంటల్గా పవర్ఫుల్గా ఉంటాయి. అలాంటి కొరటాల శివ ఎన్నో సినిమాలు చూస్తాడు, ఎన్నో సినిమాలు రాస్తాడు, ఎన్నో కథలు రాస్తాడు. అలాంటి కొరటాల శివ మరి పుష్ప టూ విషయంలో కూడా కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తన తోటి డైరెక్టరే కదా, అందులో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చెప్తే సలహాలు ఇస్తే బాగుండేది, కానీ డైరెక్ట్గా ఇలా మీడియా ముందు మాట్లాడడం అస్సలు బాగోలేదు అంటూ కూడా మరి చాలామంది వాపోతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికైతే సుకుమార్ డైరెక్షన్లో icon star Allu Arjun movie చేస్తున్నారు, అది కూడా పుష్ప టూ. ఇక ఆ సినిమాలో మరి స్మగ్లింగ్, అలాగే ప్రకృతికి విరుద్ధంగా చెట్లు నరకడం ఇలాంటివి చాలా ఎక్కువ సీన్స్ ఉన్నాయట. ఇక ఆ సీన్లో భాగంగానే మరి డైరెక్టర్ కొరటాల శివ మాట్లాడుకొస్తూ మరి పుష్ప టూ సినిమా వల్ల చాలామంది చెడిపోతున్నారు, యూత్ అందరూ మరి స్మగ్లింగ్కి అలాగే ప్రేమ అంటే తెలియకుండా తయారవుతావు ఇలాంటి సినిమాలు చూస్తే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట కొరటాల శివ. ఇక ఎన్ని ఏదేమైనా ఆ సినిమా మాత్రం దానివల్ల యూత్ అందరూ చెడిపోతారని కూడా మాట్లాడారట. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి.